ఫ్యాన్స్ పెట్టుకొని నందమూరి ఫ్యాన్స్ లేకోకుండా తెలుగుదేశం లేదు.
నందమూరి ఫ్యాన్స్ లేదా తెలుగుదేశం లేదు. ఓ
ఓటేసినాడు ఆయనకి, ప్రతి ఎన్టీఆర్ అభిమాని
మేము ఓటేసినాం, గెలిపించినాం.
మేము కూడా గెలిపించినాం సార్.
ఓటేసినాడు ఆయనకి. మేము ఓటేలేదా?
మీ మీద కన్ను
మేము కూడా ఓట్లు వేసిందని
మేము ఓటేలేదా?
ఎరిగేసినామంటే తెలుగుదేశం
మేము
గెలిపించిండేది, వరకేం లేదు.
ఉండదు.
ఓటేసాము,
పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం అయినా సార్ మేము కూడా ఉండేది.
మేము ఓటేసాము ఆయనకి. దగ్గుబాటి గారికి మేము కూడా ఓటేసాము. మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటేయలేదా ఆయనకి అడగండి. మేము ఓటైపోతాను ఈరోజు ఎమ్మెల్యే దాన్ని అనంతపూర్లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కొడితే ఓకే, అది చాలా వదిలేస్తాం మేము. మాకు చెప్పింది చెప్పింది
మాకైతే మాకైతే ఖచ్చితంగా ఇక్కడే ఉంటాం.
సరే సార్, మేము ఇక్కడే సార్, ఇక్కడే ఉంటాం సార్.
మాకు అనవసరం,
ఇక్కడే ఉంటాం సార్. గోడల మధ్యలో కాదు, మా ఫ్యాన్స్ ముందర చెప్పాలా
సార్, వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఇంకా జనాలు రాలేదు సార్.
మాకు కావాలి.
ఏదో మన
సార్? మేము స్టేట్ లెవెల్లో చేస్తాం మేము.
ఎందుకంటే ఊరు పల్లెల్లో
ఉన్నాడు సార్, ఆయన
వీడియో కొద్దిగా రిలీజ్ చేస్తాం
మాకు అది సార్,
ఏదన్నా కాదు సార్, మాకు ప్రెస్ మీట్ పెట్టి
సార్. నాలుగు గోడల
మాకు.
మాకంటూ మా కన్వీనర్ ఉన్నాడు ఇక్కడ, మా రాయలసీమ తెలిసినాడు.
మధ్యలో చెప్పడం కాదు సార్.
వాళ్ళ ముందర మా ఫ్యాన్స్ కొంతమంది పెట్టుకొని క్షమాపణ కోరితే ఓకే సార్. ప్రెస్ మీట్ ముందర బహిరంగంగా చెప్పాలా. మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధం లేదు.
లేదు, మా హీరో సంబంధమే లేదు.
మమ్మల్ని రాజకీయాల్లో లాగదు. మా హీరో రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతా ఉన్నాము. ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం మేము ఆ పొద్దు కూడా. అంతవరకు మేము అభిమానిగానే ఉంటాం, ఆయన భక్తుల్లాగే ఉంటాం. మా హీరోని అయితే కించపరిచి మాట్లాడకూడదు.
జిందాబాద్ జిందాబాద్ తారక్ బాబు జిందాబాద్
జిందాబాద్ జిందాబాద్
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. జై ఎన్టీఆర్, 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 జై ఎన్టీఆర్.